వెల్కమ్ టు అవర్ ఛానల్ సకల శుభాలు కలిగించే మౌని అమావాస్య రోజే కుంభవేళ ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆతిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం అందుకే భువి నలు నుంచి సాధు సంతులు అఘోరాలు మునులు సామాన్యులు ప్రయాగరాజుకు పోటెత్తు ఉంటారు డే రద్దీ పెరుగుతూనే ఉంటుంది ఇప్పటికే కోట్ల మంది భక్తులు వెళుతూనే ఉన్నారు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య ఎంతో అద్భుతమైనటువంటి రోజు మహా కుంభవేళ కూడా ఉంది ఇలాంటి అద్భుతమైన ఈ రోజున గ్రహగతులు ఇచ్చి రాసుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు మౌని అమావాస్య ధ్యానానికి జ్ఞానానికి శరణం ఆ రోజు మౌనంగా ఉంటూ పరమేశ్వరిని ధ్యానిస్తూ పవిత్ర గంగా స్నానం చేసి పితృదేవులకు నిరాజనాలు అందిస్తారు తద్వారా పూర్వీకులు సద్గుతులు కలగడం వల్ల అందరికీ సకల శుభాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు మహాకుంభమేళ ఎంతో మహిమానితమైనది ఈసారి మౌని అమావాస్య రావడం కూడా ఎంతో విశేషంగా చెప్తూ ఉన్నారు ఈరోజు గ్రహగతులు ఇచ్చే ఈ రాసుల వారి యొక్క పంట ఉందని పండితులే తెలియజేస్తూ ఉన్నారు ఆ రాసులు వారు ఎవరో తెలుసుకుందాం వలన అన్ని రాసులు ప్రభావితం కూడా ప్రధానంగా ఈ రాసుల వారికి మాత్రం మంచి ప్రయత్నాలు దక్కుతాయి తులారాశివారు భౌతికంగా చాలా ఆనందాన్ని అనుభవిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి ఇంట్లో పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు తల్లితో అనుబంధం కూడా మేరపడుతుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము ఇది అమావాస్య నుంచి కూడా వీరి జీవితంలో తులారాశి వారి భౌతికంగా ఆనందంగా ఉన్నారు కెరీర్ని కూడా వీరికి అనుగుణంగా మార్చుకోవడానికి కూడా అద్భుతంగా ఉంటుంది గ్రహాల శుభ ప్రభావం వల్ల అన్ని రంగాల్లోనే అభివృద్ధి సంతోషం సమాధానం లభిస్తాయి తులారాశి వారికి అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది ఉద్యోగ వ్యాపార రంగంలో అభివృద్ధి ఆర్థిక స్థిరత్వము కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి అనేక శుభ ఫలితాలు రాబోతున్నాయి ప్రేమ సంబంధాలు బలపడతాయి కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి సహనము సామరస్యంతో వ్యవహరిస్తారు ఈ రాశి వారికి గాలి తులారాశి చక్రం ఏడవ రాశి గాలి మూలక ఆధిపత్యం వహించే రాశి ఇది పాలక గ్రహం శుక్రుడు ప్రధాన దైవము శ్రీహరి రాశి చక్రం యొక్క దిశ పశ్చిమము ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి అయితే రాబోతు ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏదనుకుంటే అది సాధించేది తీర్తారు గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి ఈ రాశి జాతకులకు బృహస్పతి కూడా తొమ్మిదవ స్థానంలో సంచరిస్తాడు త్వర త్వరలోనే రాశి వారికి అద్భుతంగా ఉంటుంది ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది ఆరోగ్యం ఆనందం కలుగుతుంది కుటుంబ సౌక్యం కలుగుతుంది సంతానం వల్ల శుభవార్తలు వింటారు ప్రయాణములు లాభదాయకంగా ఉంటాయి శుభవార్తలు వింటారు శుభకార్యాల్లో పాల్గొంటారు ఇన్వెస్ట్మెంట్ వంటివన్నీ కలిసి వస్తాయి సజ్జన సాంగత్వము పెరుగుతుంది ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి పని ఒత్తిడి నుంచి బయటపడతారు ఈ రాశివారు మంచి సుఫలితాలు పొందుతారు వ్యాపారస్తులకు వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది కొంతకాలంగా విధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి వారికి అనుకున్న ఫలితాలు రాబోతున్నాయి మంచి ఫలితాలు పొందుతారు కనకదార సూత్రాన్ని పఠించండి వీలున్నప్పుడల్లా మంచి ఫలితాల కోసం తరువాత రాసేవారు వృషభ రాసేవారు ఉద్యోగాలు చేసేవారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి ఏ పని చేసినా మీదే పై చేయ కావడానికి అనుకూలంగా ఉంటుంది అంతేకాకుండా కోరికలు కూడా అన్ని నెరవేర్తాయి ఉన్న ఉన్నవారికి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి అవి కూడా మంచి లాభాలు కలిగిస్తాయి ఎదుటివారిని డబ్బు ఇచ్చే సమయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకుంటేనే భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి రాశి వారికి అద్భుతంగా ఉంటుంది కొత్త పనులను కూడా ప్రారంభించడానికి ఒక అద్భుతమైనటువంటి సమయం అని చెప్పొచ్చు అన్ని పనులు కూడా సకాలంలో పూజ చేస్తారు ఉద్యోగస్తులకు ధల్లాభం ఉంటుంది నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది ఉన్నత పదవులు కలుగుతాయి మీ మీద కొంత విమర్శలు అధిక మగును అయినప్పటికీ దీటుగా వాదిస్తారు నూతన వస్తువులు కొంటారు లాభం ఉంటుంది వస్తులాభం కలుగుతుంది విద్యార్థులకు అన్ని విధాల శుభ ఫలితాలు వృషభ వారి స్త్రీలకు లాభం ఉంటుంది వస్తులాభం ఉంటుంది సౌఖ్యం కలుగుతుంది అనేక సమస్యల నుంచి బయటపడతారు నూతన గృహము విదేశీ ప్రేరణలు ఇప్పటివరకు ఉన్న శుభకార్యాల నుంచి బయటపడతారు కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది రాజకీయ నాయకులకు అనుకూలమైన సమయము సినీ రంగము మీడియా రంగానికి కలిసి వస్తుంది ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్లు అంటూ కనిపిస్తాయి వ్యవసాయ రంగంలో ఉన్నవారికి లాభదాయకంగా ఉంటుంది మొత్తం మీద వృషభ వారికి లాభాల బాట పడతారు ఈ రాశి వారికి శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజించడం కనకతార సూత్రాలను పుట్టించడం ఇంకా అద్భుతంగా ఉంటుంది కుటుంబంలో శాంతి ఉంటుంది ఆర్థిక పరిస్థితి స్వరత్వంగా ఉంటుంది కొత్త ప్రాజెక్టులకు పునాది వేయడానికి అనుకూలమైన సమయము మధ్యస్థ ఫలితాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి ఇతరులతో అచ్యుత్తి సంపాదించండి ధన అయితే ఉంటుంది వ్యసనములకు ఖర్చులు అధికమవుతాయి మిత్రుల సహకారం ఉంటుంది దైవ దర్శనం చేస్తారు శుభకార్యాలు కూడా చేస్తారు అనుకూలంగా అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారు శుభకార్యాలు చేయడానికి ఇది అద్భుత సమయము ధనం లభిస్తుంది మీరు చేసే ఏ ప్రయత్నం కూడా మిమ్మల్ని అందనాన్ని లెక్కిస్తుంది చేసే ప్రతి పని కూడా కలిసి వస్తుంది విదేశీ ప్రయాణం కోసం మీరు చే ప్రయత్నాలు ఫలిస్తాయి ఇరుగుపొరు వారితో వివాదం లేనివారి సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి తర్వాత రాశివారు మకర రాశివారు వ్యక్తిగత జీవితంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి చేస్తున్న పనుల మంచి పురోగతి ఉంటుంది అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభం ముందడుగు వేస్తారు ఆత్మవిశ్వాసంతో అన్ని పనుల ముందడుగు వేస్తారు కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది వ్యాపారస్తులకు ఊహించిన లాభాలు కలుగుతాయి దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతోంది మకర రాశి వారి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అవుతాయి ఉద్యోగస్తులు ఉద్యోగంలో సుఫలితాలు కలుగుతాయి వ్యాపారస్తులకు వ్యాపార విషయాలు ఎందు మార్పు ఉంటుంది మకర రాశివారి విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి స్త్రీలు రాజకీయాలకు గొడవలకు దూరంగా ఉండాలని సూచిస్తూ ఉన్నాము వాక్స్థానంలో రాహు ప్రభావం చేత మకర రాశివారి ఆవేశపూర్తి నిర్ణయాలు గొడవలకు దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది ఎందుకనంటే శత్రువుల వల్ల సమస్యలు రావచ్చు శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పడతాయి రాజకీయ నాయకులకు రాజకీయమైన ఒత్తిడి అధికమవుతాయి ఈ రాశి వారు ముఖ్యంగా విఘ్నేశ్వరుని పూజిస్తూ ఉండండి దుర్గాదేవిని పూజిస్తూ ఉండండి గురువారం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి ఈ రాశి వారికి వీరు చేసే ప్రతి పని కూడా కొన్ని సమయంలో అయితే కలిసి వస్తుంది విందులు వినోదంలో పాల్గొంటారు దూర ప్రయాణాలు ఉంటాయి స్త్రీ విరోధములు ఉత్సాహంగా ఉంటారు మీ మాటలు ఎందు పెంకితనము ఇంటి ఎందుకు శుభములు కలుగుతాయి వాహన సౌక్యం కూడా కనిపిస్తూ ఉంది ముఖ్యంగా మకర రాశి వారికి బృహస్పతి ఆరవ స్థానంలో మే నెలలో ప్రవేశిస్తాడు మూడవ స్థానంలో శని సంచరిస్తాడు రాహు రెండవ స్థానంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు ఇలా ఎన్నో గ్రహాలు యొక్క మార్పు ఈ రాశి వారిలో అయితే కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి జీవితాన్ని మీకు అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం రాబోతూ అదృష్టం పట్టబోతున్న తర్వాత రాసి వారు కుంభరాశి వారికి రాబోయే కాలం అద్భుతంగా ఉండబోతుంది సూర్యుడు మరియు బుధుడు పన్నెండింట్లో ప్రవేశించబోతూ ఉన్నారు దీనివల్ల ఆర్థిక ఖర్చులైతే పెరుగుతాయి కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మార్పు మీ వ్యాపారంలో అద్భుతమైన విజయాలు సా ఇవ్వబోతుంది వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది విజయవంతమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతున్నారు మీ యొక్క వ్యాపారం వృద్ధిలోనికి వస్తుంది మీరు విజయవంతం అవుతారు కుటుంబ వ్యవహారాలన్నీ అద్భు అద్భుతంగా ఉంటాయి దేవగురువు బృహస్పతి నాలుగింట్లో ఉంటాడు కుటుంబ సంబంధాల పరస్పరం ప్రేమ మరియు అవగాహన పెంపొందించుకుంటారు బాగా కలిసి వస్తుంది ఇంట్లో పర్యావరణాన్ని మెరుగుపరుతూ మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతారు శుక్రుడు మేన రాత్రిలో రెండు ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది ఆస్తి లాభాలు కలుగుతాయి మీరు ఏదనుకుంటే అది మీ చేతిలోకి రాబోతుంది మీ జీవిత భాగస్వామ్య మీరు ఎంతో అన్యోన్యంగా గడుపుపోతూ ఉన్నారు మీ మధ్య తాత్కాలిక కొంత దూరాన్ని సృష్టించవచ్చు కుజుడు మొత్తం నెలలో ఐదు ఇంట్లో ఉంటాడు ఇది మీ సంబంధంలో ఒత్తిడి మీరు వాదనలు దారితీస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా కుంభరాశి వరకు ఆరోగ్యపరంగా సగటుగా ఉంటుంది కేతు ఎనిమిది ఇంట్లో ఉండి రాహు ఇంకా శుక్రుడు ఇంట్లో బుధుడు మరియు సూర్యుడు పన్నెండు ఇంట్లో ఉంటారు ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ ఏదైతే తర్వాత కూడా శుక్రుడు మరియు రాహు కలకవల్ని రాశి వరకు విపరీతమైన ఫలితాలు అయితే కలుగుతూ ఉన్నాయి రాబోయే కాలం కుంభరాశి వరకు మంచి ఫలితాలు ఇవ్వబోతుంది ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఖర్చులు నియంత్రించుకోండి వీలున్నప్పుడల్లా కూడా శనిశ్వని ఆలయాన్ని వీక్షిస్తూ ఉండండి మీకు ఉన్నటువంటి సన్నివాదాలు తొలగిపోతాయి వీడియో నేస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి